హాయ్ అండి, ఈరోజు బెల్లం రవ్వ లడ్డూలు చూపిస్తున్నానండి. రవ్వ లడ్డూలు ఇలాగా బెల్లంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. సో దీనికోసం పాన్ పెట్టుకుని గీ యాడ్ చేసి గీ వేడయ్యాక ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే గీలో ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకుని దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలండి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోనే పావు కప్పు ఎండు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకుని రెండింటిని బాగా వేయించుకొని పక్కన తీసుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్లో ముప్పావు కప్పు బెల్లము, పావు కప్పు వాటర్ యాడ్ చేసుకుని జస్ట్ బెల్లం కరిగేంత వరకు ఉంచి దీన్ని వేరే బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకుని జస్ట్ తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇలాగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి రవ్వ ఎండు కొబ్బరి మిశ్రమాన్ని యాడ్ చేసి అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని బాగా మిక్స్ చేసి దీన్ని అంతా బాగా గరిటెతో ప్రెస్ చేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. 10 నిమిషాల తర్వాత దీన్ని మరొకసారి మిక్స్ చేసుకుని చెయ్యి తడి చేసుకుంటూ ఇలాగ కొంచెం కొంచెం తీసుకుని మనము లడ్డూలుగా చుట్టుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం రవ్వ లడ్డు రెడీ అండి. For full video please visit and subscribe my channel. Thanks for watching.